Welcome to One Nation Telugu News. రాష్ట్రంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని బీజేపీ రాష్ట్ర గిరిజన మోర్చా అధ్యక్షుడు కురుసా ఉమామహేశ్వరరావు అన్నారు. శుక్రవారం రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి ఆదేశాల మేరకు పాడేరు ఈపీడీఎల్ సబ్స్టేషన్ వద్ద పాడేరు అసెంబ్లీ కన్వీనర్ కుడా కృష్ణారావు ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీల పెంపును నిరసనగా అక్రమ విద్యుత్ కోతలు నివారించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీల ధరలు తగ్గించాలని, వైసీపీ ప్రభుత్వ నిరంకుశ విధానాలు వీడనాలని నినాదాలతో ధర్నా నిర్వహించారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి, తగ్గించాలి.
భారం మోపిన రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. రాష్ట్రంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరిగిన వెంటనే భారత్ నశించాలి. పేద ప్రజలపైన రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. భారత్ మాతాకి. రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. రాష్ట్ర ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచిన వెంటనే తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలు వెంటనే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. పేద ప్రజలపైన నిర్లక్ష్యం వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
అందరికీ నమస్కారం. నా పేరు కురుస ఉమామహేశ్వరరావు, బీజేపీ రాష్ట్ర గిరిజన మోర్చా అధ్యక్షులు. ఈరోజు మన రాష్ట్రంలో అధికారం వచ్చిన తర్వాత వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పేదలకి నడ్డి విరిచేటట్లుగా మరి ఇది ఇదివరకున్న విద్యుత్ ఛార్జీల కన్నా ఈరోజు అధికంగా విద్యుత్ ఛార్జీలు పెంచి మరి సామాన్య ప్రజల మీద మరి భారం మోపిస్తున్నది. దీనికి నిరసనగా ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఆజ్ఞ మేరకు, పిలుపు మేరకు ఈరోజు మరి పాడేరు అసెంబ్లీ డివిజన్ విద్యుత్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి విద్యుత్ ఛార్జీలు మరి పెంచడం వల్ల సామాన్య ప్రజలు మరి ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల నిత్యావసర సరుకులు మరి అధికంగా రేట్లు పెరగడం జరిగింది. కనుక వెంటనే మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి ఈ విధంగా ఇబ్బంది పెట్టడానికి దానికి తీవ్రంగా మేము భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నాం. వెంటనే ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు మరి తగ్గించాలని మేము మరి బా ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే తగ్గించి మరి తగ్గించని పడల నీ మరి ఈ యొక్క సామాన్య ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారని మరి భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. దీన్ దయాళ్ గ్రామీణ జ్యోతి పథకం ద్వారా మన సామాన్య ప్రజలు ఎస్టీ, ఎస్టీ మన దళిత బడుగు వర్గ వారికి మరి రెండు వందల యూనిట్లు కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రెండు వందల యూనిట్లు కూడా అమలు చేయటం లేదు. దానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే కాకుండా ఆ రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వకుండా మరి అధిక భారంగా మరి రేట్లు పెంచి ఈరోజు సామాన్య ప్రజలు వారికి ఇబ్బంది పెడుతున్నది. దానికి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.